Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనములు. Praise the Lord. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలని దేవుని కొరకు ప్రార్థిస్తున్నాను. మనం అందరం బాగుండాలి, దేవునిలో ఎదగాలి, దేవునిలో బలపడాలి. మనం పరిశుద్ధులుగా నడుచుకోవాలి. ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి, ప్రేమ స్వరూపి అయిన మన దేవుడిని బట్టి మనము పరిశుద్ధులుగా, ప్రతి ఒక్కరి మీద ప్రేమ, ఒకరి మీద ఒకరి ప్రేమ. ప్రభు నిన్ను ప్రేమిస్తున్న రీతిగా నేను నిన్ను ప్రేమిస్తున్నానని మనము నడుచుకోవాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ. చిన్న దేవుని పరిశుద్ధ లేఖనం నుండి ఆత్మీయాహారం చదువుకుందాం. లూకా సువార్త 22వ అధ్యాయము 19, 20 వచనాల్లో చూసినట్లయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయనే స్వయంగా మాట్లాడుతూ, ఇది మీ కొరకు ఇవ్వబడిన నా శరీరము, ఈ గిన్నె మీ కొరకు చిందింపబడిన నా రక్తం వలన కొత్త నిబంధన. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. ప్రేమైన సోదరి సోదరులారా, ఆయన మన కొరకు ఆయన శరీరాన్ని మనకి త్యాగం చేశాడు. ఆయన రక్తంతో మనకి కొత్త నిబంధన మనకి నిబంధన చేసి ఉన్నాడు. పాత నిబంధన నుంచి ఆయన మన కొరకు నిబంధనలు, ఎన్నో నిబంధనలు చేస్తూ వస్తున్నాడు. మన పితరులైతే ఎన్నో నిబంధనలు, ఆజ్ఞలు, ధర్మశాస్త్రం ప్రతీది కూడా దేవుడు మనకి ఉచితంగా అనుగ్రహించాడు. ఈరోజు మన ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు ఆయన మహిమను విడిచి మన కొరకు మానవ రూపంలో వచ్చి, వధించే గొర్రె పిల్లగా ఆయన వచ్చి నశించిపోయిన ఆత్మలను ఆయన రక్షించడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఇదిగో ఇది మీ కొరకు నలగగొట్టిన నా శరీరము. దేవుని నామానికి మహిమ.
ఆయన చిందించబడిన రక్తం ప్రతి బొట్టు కూడా మన కొరకే చిందించాడు ఆయన. ఆయన మరణ ములిని విరిచి మన కొరకు సజీవుడై పరిశుద్ధాత్మతో మన హృదయంలోకి, మన హృదయ కౌగిట్లోకి ఆయన వస్తున్నాడు. ఈరోజు మనం ఏం చేస్తున్నాం? దాన్ని మనం నిర్లక్ష్యం చేస్తున్నాం. మారు మనసు పొంది కూడా దాన్ని తీసుకోకుండా మనము వెనక్కి అడిగేస్తున్నాం. అది చేస్తే చాలా తప్పు. నువ్వు మారు మనసు పొందినవాడు కంపల్సరిగా తీసుకోవాలి. ప్రతి దినము ప్రతి గడియ దాన్ని తీసుకుంటే నీ దగ్గరికి పాపం అనేదే రాదు, పాపమే చేరదు. ఎందుకంటే అది జ్ఞాపకార్థకంగా ఇచ్చబడిన మన కొరకు. ఆయనగా అపొస్తలుడు పౌలు చెప్తున్నాడు, ఇది జ్ఞాపకార్థకంగా మనం చేసుకోవాలి ప్రతి దినము కూడా. దాన్ని జ్ఞాపకం చేసుకున్న కోల్ది మనకి ఏ పాపము, ఏ ఈ లోక సంపాదన, ఏ అంచోపు మనిలం ఇవన్నీ కూడా దగ్గరికి రావు. అందుకనే దాన్ని తీసుకునేటప్పుడు తను తాను తగ్గించుకుని తీసుకోవాలి. ప్రతి మనుషుడు దాన్ని తను తగ్గించుకుని తీసుకోవాలి. నువ్వు నీ సోదరుల మీద కోపడుతున్నావా, నీ పొరుగువాడి మీద కోపడుతున్నావా? సమాధాన బల్లలో పాల్గొనేటప్పుడు సమాధానంగా తీసుకోవాలి. ఈరోజు ఆ రీతిగా మనం ఉన్నామా లేదా గ్రహించుకోవాలి. హల్లెలూయా. ప్రతి దినము కూడా దేవుని చిందింపబడిన రక్తము, శరీరము మనము డైలీ అవసరమైతే నిమిషం నిమిషం కూడా తీసుకోవచ్చు, ఇబ్బందిలే. ఇది నెల సన్నిధి అని మన పెద్దలు పేర్లు పెట్టారు, కానీ ఇది నెల సన్నిధి కాదు. ఇది ప్రతి నిమిషము జ్ఞాపకార్థకంగా తీసుకునే పరిశుద్ధమైన బల్ల. ప్రతి నిమిషం కూడా నువ్వు తీసుకోవచ్చు ఒక చుక్క. అది నీ పాపాన్ని దూరం చేస్తుంది, అపవాదిగా నీ చెంతకి చేరడు. దేవుని నామానికే స్తోత్రములు. అట్లాంటి కృప మనందరి మీద దేవుడు కురిపించిన కాక. ప్రతి ఒక్కరు కూడా ప్రతి దినము కూడా ప్రతి నిమిషం కూడా దీన్ని స్వీకరించి దీని జ్ఞాపకార్థంగా మనము ఉండాలని మా ప్రియమైన సోదరి సోదరులని అందరినీ కూడా దేవుడు దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకి కారణభూతుడైన మా పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ ఘనమైన నామానికి లెక్కలేని వందనాలు, స్తోత్రాలు. నిత్యుడగు తండ్రి, ఆలోచనకర్త, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవునికి స్తోత్రములయ్యా. ప్రతి దినము కూడా మమ్మల్ని నూతన పరుస్తూ నూతన ఆనందం, నూతన బలము, శక్తితో మమ్మల్ని నింపుతూ ఉన్నావు తండ్రి. గడిచిన పునర్దినా నుంచి పునర్దినాన్ని వరకు నైనా మరొక దినాన్ని మాకు శ్రేష్టమైన దినాన్ని మాకు ఇచ్చారు తండ్రి. ఎలాంటి దినాన్ని ఎంతోమంది చూడలేకుండా ఉన్నారు నాయన. ప్రతి దినము ఏ రోజు ఎవరు నిద్రిస్తున్నారో తెలియదు తండ్రి. ఆ నిద్రిస్తున్న ఆత్మలందరినీ, ఈ రోజు నిద్రిస్తున్న ఆత్మలందరినీ మీరు బలపరచండి. పరలోక రాజ్యం చేరవంది చుట్టూరు కంచి వేయండి, దీవించి ఆశీర్వదించండి. ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి గ్రామాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి దేశంలో ఉన్న ప్రతి దేశాలు మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. మీరు నియమించిన ప్రతి అధికారిని బలపరచండి. ప్రజల కోసం ఏం చేయాలో ఏం చేయకూడదో మీరు బయలుపరచండి. ప్రతి సన్నిధి నేను ప్రతి దేశంలోనైనా ఎన్ని సంఘాలు ఉంటే అన్ని సంఘాలను మీరు బలపరచండి. సంఘాల్లో ఈ రోజు జరుగుతున్న ఆరాధనలు మీరు జ్ఞాపకం చేసుకోండి. సంఘాల్లో జరుగుతున్న ఈ రోజు నేను ప్రభు బలలో పాల్గొంటున్న ప్రతి బిడ్డని బలహీనతలో తీసివండి, తను తను తగ్గించుకుని ఆ బలంలో పాల్గొనేటట్లుగా బలపరచండి. చాలా మంది నాయన తీసుకోకుండా వెనకాలుతున్నారు తండ్రి. మరి ఇంకా మారు మనసు పొందలేని బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంకా చెడు మార్గంలో తిరుగుతున్న యవనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి. చాలా మంది యవనస్తులోనైనా వాళ్ళ వయసు ఎంతో తెలియదు నాయన, మరి వాళ్ళు ఎంతో నైనా చెడు మార్గంలో నడుస్తున్నారు. వాళ్ళు మంచి మార్గంలో నడుచుకునేటట్టుగా బలపరచండి. ప్రతి ఒక్కరు కూడా నేను ఈరోజు సన్నిధిలో గడిపేటట్లు బలపరచండి. ఒక దినం గడుపుడు కంటే 1000 దినాలతో అని వాక్యం సెలవిస్తుంది తండ్రి. అదే రీతిగా నేను ప్రతి ఒక్కరిని మీరు బలపరచండి. ఈరోజు ప్రతి దేశంలో ఉన్న ప్రతి కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబంలో ఉన్న ఇబ్బందులు శోధనల కొరకు ప్రార్థన చేస్తున్నాం నేను. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులు శోధనలో ఉన్నారు తండ్రి, ఎవరైతే నేను బలహీనతతో ఉన్నారు నేను బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ పనులు అభివృద్ధి పరచండి. వాళ్ళ అప్పులు తీర్చుకునేటట్లుగానే వాళ్ళ పనులు అభివృద్ధి పరిచి వాళ్ళ అప్పులు తీర్చుకునేటట్లు బలపరచండి. ప్రతి ఒక్కరిని దీవించండి. ఉద్యోగం లేని ఉద్యోగం దయచేయండి. వాళ్ళు ఏ పంట పండిస్తున్నారు ఆ పంటలో నూరంతలుగా ఫలింప చేయండి నాయన. దీవించి ఆశీర్వదించండి. ఈరోజు ఏ కుటుంబంలో ఏ అనారోగ్యంతో బాధపడుతున్నారైనా, కాలు చేతుల నొప్పులతో, షుగర్ వ్యాధులతో, డెంగ్యూ జ్వరంతో, లో బీపీతో, నైనా మరి గ్యాస్తో బాధపడుతున్న బిడ్డలు మీరు సరస్సు నుంచి ఆ కాలు వరకు అమూల్యమైన రక్తంతో మీరు పోషించండి. ఈరోజు గర్భఫలం లేని బిడ్డల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం నాయన. ఎవరైతే గర్భఫలం లేకుండా బాధపడుతున్నారో, ఎన్ని సంవత్సరాలు పెళ్ళైనా నేను వాళ్ళకి పిల్లలు లేకుండా గర్భం లేకుండా బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధాత్మతో గర్భం తెరవండి. యెహోవా ఇచ్చే బహుమానాలు పొందుకునేట్టు బలపరచండి. ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. నేను నూతన కిట్టని దయకిట్టని దయచేయండి. ఇంకా మారు మనసు పొందలేను బిడ్డలు ఉంటే ఆ బిడ్డలు మారు మనసు పొందేటట్లుగానే ఈరోజు సన్నిధిలో ఉండేటట్లుగా వాళ్ళని బలపరచండి. వాళ్ళ చుట్టూరు కంచి వేయండి. ప్రతి జీవితాలు వెలుగులింపండి. మేమందరం ఒకరొకరు ప్రేమించుకునేట్లే బలపరచండి. ఈరోజు ఎవరైతే ప్రయాణంలో వెళ్తున్నారో, రాకపోకల్లో ఉన్నారో నేను మీరు ఆ రాకపోకలందరూ బలపరచండి నాయన. వాళ్ళు ఏ ఉద్దేశంతో వెళ్తున్నారు సఫలపరచండి. ప్రతి విషయంలో కూడా బలపరచండి నాయన. దీవించి ఆశీర్వదించండి. ఈరోజు విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. విదేశాల్లో ఎంతమంది బిడ్డలనైనా ఇబ్బందులు శోధనలతో ఉన్నారు. ఏ పనికి వెళ్తున్నారు, ఏ దేనికోసం వెళ్తున్నారు మర్చిపోయి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉన్నారు. మరి అపవాదిగడి బందీలో కుంగిపోతూ ఉన్నారు తండ్రి. బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వేజల్లో నష్టపోతున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. వేజల్లో డబ్బులు తీసుకుని మోసం చేసే వాళ్ళని జ్ఞాపకం చేసుకో. ఒక కంపెనీ ఒక కంపెనీ, ఒక జీతం ఒక జీతం అని ఇష్టం వచ్చినట్లు వాళ్ళు నేను ప్రవర్తిస్తున్నారు. ఒకరొకరు ప్రేమించుకునేట్లు, ఒకరొకరు సహాయం చేసుకునేటట్లు బలపరచండి.
మోసం లేకుండా వాళ్ళని బలపరచండి. ఆత్మీయులుగానైనా ప్రతి ఒక్కరు సహాయం చేసుకునేటట్లు బలపరచమని, ప్రతి జీవితాల్లో వెలుగులు నింపమని ఈ రోజు నాయన మేమందరి కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నశించిపోతున్న ఆత్మలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు మతం మాది ఎక్కువైపోతుంది తండ్రి, క్రైస్తవులు అంటే ఎక్కువ దోషణ అయిపోతుంది తండ్రి. నేను ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. నేను ప్రతి ఒక్కరు కూడా మారు మనసు పొందేటట్లు బలపరచండి. ఇది మతం కాదు, ఇది మారు మనసు, ఇది మంచి మార్గం. పాపాలు చేయకుండా, తప్పులు చేయకుండా ఇది ఒక ఉపయోగపడి మనసు మార్పుని గ్రహించుకునేట్లు బలపరచండి. ప్రతి ఒక్కరికి పరిశుద్ధులు ఉండేటట్లుగా ఇది క్రైస్తవాన్ని జ్ఞాపకం చేసుకునేటట్లుగా బలపరచండి. దీవించి ఆశీర్వదించమని ఈ రోజు నేను ఇంకా సంఘాలు మీరు జ్ఞాపకం చేసుకుని సంఘ కాపులను బలపరచండి. ఈ రోజు నేను బలారాధించిన ప్రతి సంఘాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆ సంఘాల్లో జరుగుతున్న లోటుపాట్లు మీరు జ్ఞాపకం చేసుకోండి. సంఘాల్లో జరుగుతున్న ఇబ్బందుల కొరకు, సంఘాల్లో జరుగుతున్న కన్యకల కొరకు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బలపరచండి, ప్రతి సంఘాన్ని బలపరచండి. పరిశుద్ధాత్మతో మీరు దర్శించండి. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఏదైతే లిఖించబడి ఉందో అదే ప్రకటించేటట్లు బలపరచమని ఇంకా నాయన మేమందరం.